ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: యేసుక్రీస్తు ప్రజలుగా ఉండుటకు దేవుడు మిమ్ము పిలిచెను. రోమీయులు గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, నశించిపోతున్న సమస్త మానవాళిని రక్షించుటకు మన ప్రభువైన యేసుక్రీస్తు మానవుడిగా జన్మించి, తండ్రి దేవుని చిత్తమునకు విధేయించి, మరణించి, మూడవ దినమున పవిత్రపరచు ఆత్మశక్తితో నింపబడి పునరుత్థానుడైనాడు. కావున ఆయన నామమునకు విశ్వాసముతో విధేయులుగా ఉండుటకై తన ప్రజలుగా ఆయన మనలను ఎన్నుకొనెను. కావున మన అందరము యేసుక్రీస్తునకు విశ్వాసముతో విధేయులై ఆయన ప్రజలుగా జీవించుటకై శ్రమించుదాం. ఈనాడు సువార్త పఠనంలో ఈ తరము దుష్టమైనది అని లూకా గ్రంథము 11వ అధ్యాయము 29వ వచనములో యేసు ప్రభువు అలనాటి తరాన్ని తూలనాడారు. ఎందుకనగా ప్రజలు ప్రభువుని ఒక గురుతును కోరారు. దీని అంతరార్థమేమంటే వారి విశ్వాసం షరతులతో కూడినది. ఆనాటి ప్రజలకు యోనా ప్రవక్త సూచన చాలా గొప్పది. దీనికి తోడు ఈనాటి ప్రజలకు గొప్ప సూచన యేసుక్రీస్తు పునరుత్థానం. ఈ తరంలో కూడా అవిశ్వాసులు, సగం విశ్వాసులు ఉన్నారంటే అది చాలా బాధాకరం. అప్పటి జనాన్ని పోల్చుకుంటే విశ్వాసంలో బలపడుటకు మనకు అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఈ తరంలో విశ్వసించాలనుకున్న వారికి ఏ సూచనలు, అద్భుతాలు, ఆశ్చర్యకర విషయాలు అవసరం లేదు. విశ్వసించకూడదని నిర్ణయించుకున్న వారికి ఏ రకమైన సూచకక్రియలు సరిపోవు. యోనా కన్నా గొప్పనైన వ్యక్తి, సొలొమోను కన్నా అతి మహోన్నతమైన జ్ఞాని క్రీస్తు ప్రభువు. 3 దినములు సమాధిలో ఉండిన తరువాత పునరుత్థానమవటం అత్యంత మహనీయ విషయానికి. ఆయనే మన జ్ఞానానికి నిలయం, వివేకానికి వికాసానికి ఆయువుపట్టు. ఆయనతో సత్యం బంధం మన జీవితానికి గొప్ప మలుపు, దిక్సూచి, మేలుకొలుపు. కావున మన అందరము యేసుక్రీస్తునకు విశ్వాసముతో విధేయులై ఆయన ప్రజలుగా జీవించుటకై శ్రమించుదాం. ఆమెన్.